అనమాట పాటలోంచి బయటకు వచ్చి మాట్లాడు.
వచ్చిన మీడియాకి, యాక్టర్స్ అందరికీ thank you. Shashi గారు, thank you for coming. Firstly, thank you Murali and Benny గారు for making me part of this project. ఒకటే చెప్తాను, ఈ సాంగ్ ఎంత ఎఫెక్టివ్గా ఉందో సినిమా అంతకంటే ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. So yeah, wait for twenty fifth December and please do watch. Thank you.
Waiting.
All, thank you so much for coming here. And uh, this is the first song uh, we composed. Uh, Murali గారు నరేట్ చేసిన తర్వాత ఫస్ట్ సాంగ్ ఇది మేము చేసింది. Uh, తన narration was very strong, it was very impact, and all the actors have done a great, and it's honour for me to be in this project. Thank you so much.
Thank you.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you Mark for the amazing album. Actually ఈ సాంగ్ నేను ఆల్మోస్ట్ ఫస్ట్ నరేషన్ ఇచ్చిన వెంట- ఆ, వెంటనే ఆయన ఆ, పంపించారు. And it was like that one song where ఒక ఫస్ట్ టైం విన్నప్పుడే you know that you got it. So that was the feeling and glad that ఇప్పుడు అది uh, నిజం అవుతుంది. Like you guys are liking it అనుకుంటాను. And the rest of the album is also kick ass. And there is one more song that we're we're yet to release and that is also, అది కూడా చాలా బాగుంటుంది. Yeah, that being said, like twenty fifth డిసెంబర్కి దండోరా వస్తుంది. Uh, మీకు సాంగ్స్, మీ మేము పెడుతున్న కంటెంట్ నచ్చితే థియేటర్కి రండి, చూడండి. And we would want to know what is your feeling about the film. Thank you.
Thank you అండి. Thank you so
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thanks అండి. ఆ, పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పాటలో ఇంటెంట్ ఎలా ఉందో మూవీలో కూడా అంతే సిమిలర్ ఇంటెంట్ ఉంటుంది. అండ్ మూవీ తీసినప్పుడు దేవర్ చేద్దాం అనుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు మల్టిపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి for the kind of story it is, genre గురించి. సో మేము ఏదైతే స్ట్రాంగ్ బిలీఫ్తో గుడ్ కంటెంట్, ఆడియన్స్ అండ్ మీరు అందరూ ఎప్పుడు సపోర్ట్ చేస్తారని బిలీఫ్తో ఎలా తీసామో, సినిమా అవ్వగానే అదే సిమిలర్ సినిమా చూసి వెంటనే క్విక్గా జంపిన ఆన్ బోర్డ్ వచ్చిన శశి శశిధర్ రెడ్డి గారికి, నిరంజన్ రెడ్డి గారికి అండ్ మా ఓవర్సీస్ బయ్యర్ అతనున్న భద్ర భద్రకాళి పిక్చర్స్, మా బయ్యర్స్ అందరికీ వెరీ thank you అండి. అంటే మేము తీసిన స్ట్రాంగ్ కంటెంట్ రైట్ హ్యాండ్స్లో కరెక్ట్గా ల్యాండ్ అవుద్దన్న హ్యాట్ హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ ఉంది. Thank you so much అండి. So thank you.
Thank you అండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే
సాంగ్ చూసారు అనుకుంటున్నాను. సాంగ్ కంటే టెన్ టైమ్స్ ఎక్కువ బాగుంటుంది సినిమా.
నేను ఫస్ట్ టైం మీ అందరితో పాటు సాంగ్ చూశాను and I was moved. Sir, you killed it, sir. Everybody is going to comment in the section saying A brand తాగుతున్నారు సార్ అని కమెంట్ చేస్తారు, ఏం పెట్టుకుంటారని చెప్పి. <laughs> సో మీరందరు మూవీ చూడండి. Twenty fifth movie release and I'm extremely proud to be part of this film and this team. Thank you.
Ravikrishna గారు, ఇప్పుడు దీనికి మించి
మా కోసం సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. And Dandora year గుర్తు పెట్టుకునే సినిమా అవుద్ది హండ్రెడ్ పర్సెంట్. ఒక్కొక్కటి టీజర్ తో అంటే ఆర్గానిక్ గా, జెన్యున్ గా ప్రతి ఒక్కళ్ళు చూసిన ఒక్కళ్ళు చాలా చాలా బాగుంది, చాలా మంచి సినిమా అని చెప్తున్నారు. సేమ్ రేపు ట్రైలర్ చూసిన తర్వాత ఆటోమేటిక్ గా మీరే సినిమా కోసం వెయిట్ చేస్తారు, అంత మంచి కంటెంట్ ఉన్న సినిమా. జెన్యున్ గా చెప్తున్నాం, జెన్యున్ గా చాలా మంచి సినిమా చేసాం. సో సాంగ్స్ అయితే కనుక పిల్ల సాంగ్ వచ్చింది, మీ లవ్ ఇచ్చారు, చాలా చాలా thanks. దానికి చెప్తానికి స్టేజ్ దొరకలేదు. అండ్ ఇప్పుడు మార్క్ మీరు నెక్స్ట్ లెవెల్ బ్రో, నిజంగా చెప్తున్నా కదా, ఈ సాంగ్ తర్వాత ఈ సినిమా రిలీజ్ తర్వాత కనుక మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు బ్రో, సీరియస్ గా. You're super bro and really thank you so much. Me love and support ఇలాగే ఉండాలి దండోరాకి. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ మీ లవ్ అండ్ సపోర్ట్ తో సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. Really thank you so much. And మనకే అంది ఇందాక ఏంటది, ఏం తాకు కొట్టారు భయ్యా అని అడుగుతారా? చాయ్, ఎస్, అది ఈ సినిమాలో చాయ్ గురించి ఎలా చెప్పారు, అదే ఆ చాయ్ పవర్ అది. So really thank you so much, thank you.
Thank you.
అందరికీ. Firstly, I'd like to congratulation congratulate Mark Robin bro. He's been here for a while. చాలా మంచి సినిమాలు, చాలా మంచి మ్యూజిక్ చేస్తారు, కానీ ఆయన పేరు ఫోర్ ఫ్రంట్ లోకి, ఫోర్ గ్రౌండ్ లోకి రాలేదు. But with one one song cinema okay anyways, but with this one song I think Mark Robin is here, I arrived లాగా వస్తారు. Congratulations bro. And also Kasarla Shyam గారికి thank you so much sir. Extraordinary lyrics ఇచ్చారు. అండ్ ఈ పాటలో ఒక్కొక్క లిరిక్ కరెక్ట్ గా మీరు, I mean పాట వినుకుంటూ సరదాగా ఎంజాయ్ చేయడం వేరే, బట్ లిరికల్ కరెక్ట్ గా మీరు విని దాని అర్థం తెలుసుకుంటే మన సినిమాలో ఉన్నటువంటి సారాంశం అంతా చాలా క్లియర్ గా అర్థం అవుతుంది. Very very intense film. చాలా మంది ఏమనుకుంటారు అంటే యూజువల్లీ దండోరా అనేటువంటి టైటిల్ అండ్ ఆ లాస్ట్ షాట్ చూసిన తర్వాత ఏదైనా ఆర్టిస్టిక్ గా ఆర్ ఏదైనా కొంచెం um, అంటే స్లోగా డల్ గా చెప్తారేమో నెరేటివ్ అనుకుంటారు. అస్సలు అలా కాదు. ఎక్స్ట్రీమ్లీ హ్యూమరస్ గా, చాలా చాలా ఎంటర్టైనింగ్ గా, but very very important, very impactful point అని ఇప్పటికీ కూడా ఆ, కుల వ్యవస్థ గురించి జరుగుతున్నటువంటి చాలా డీప్ విషయాలని చాలా కమర్షియల్ గా, చాలా ఎంటర్టైనింగ్ గా చెప్పారు ఆ, మా మురళీ డైరెక్టర్ గారు. Great job. చాలా అంటే ఒక ఫస్ట్ సినిమా డైరెక్టర్ ఇలాంటి ఒక ఒక పెద్ద కథని, ఇంత పెద్ద స్పాన్ ఉన్న కథని ఇంత క్లారిటీతో చెప్పడం అనేది I think everybody will notice this on the twenty fifth of December. And ఇలాంటి సినిమాలని ఫస్ట్ నుంచి బ్యాక్ చేసినటువంటి మా బెన్నీ అన్న, లవ్ you Benny అన్న. I always said this, back the film like Colour Photo, ఒక బెదురులంక, చాలా unique scripts, and then now Dandora. I think Loukya Entertainments is here to stay. And ఇలాంటి మంచి సినిమాలు తీసినప్పుడు మైత్రి గారు, Shashi garu, thank you so much sir for helping us land this film in right way. And also Prime Show వాళ్ళకి చాలా ఎక్స్ట్రాడినరీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు వాళ్ళు across Andhra, State and Karnataka. So sorted release కి అండ్ యూఎస్ లో కూడా అథర్వణ వాళ్ళు చేస్తున్నారు. సో ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ సర్కిల్ తో సినిమాని ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ న ప్రాపర్ గా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. చేయాల్సింది లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. But make sure morning shows వచ్చి సినిమా చూడండి. Thank you so much and మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు మా టీమ్ కి కావాలి. Thank you.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, మన ఆ, మాకు ఈ సినిమా అవకాశం ఇచ్చినటువంటి రవీంద్ర బెనర్జీ అండ్ మా సుధీర్, సుమంత్ వీళ్ళందరూ ఆ, మేము సినిమా చూడటం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇది బాగా హార్డ్ హిట్టింగ్ సినిమా. ప్రతి ఒక్కరికి సమాజంలో ఇది ఏ క్లాస్ సెంటర్, బి, సి అని కాదు, అన్ని క్లాస్ అన్ని సెంటర్స్ లో అందరు చూసే సినిమా. తప్పకుండా రేపు December twenty fifth please watch in theatres. ముఖ్యంగా శివా శివాజీ రాజు గారి గురించి చెప్పాలి. అసలు శివాజీ గారి గురించి శివాజీ గారి గురించి చెప్పాలి. సో తప్పకుండా చాలా బాగా అందరూ మన రవికృష్ణ గారు కానీ, లేకపోతే ఆ, నవదీప్ కానీ, నందు గారు కానీ, మన్నిక కానీ, ఇంకా మిగతా తారాగణం అంతా కూడా చాలా చాలా బాగా చేశారు. అసలు అంటే సార్ డైరెక్టర్ గారు కూడా ఈ లవ్ స్టోరీ కూడా దీంట్లో చాలా బాగా చూపించారు, చాలా బాగుంటుంది. సో మనం సినిమా అయిపోయాక లేచి వచ్చేటప్పుడు ఒక ఎమోషన్ తో బాగా హై సీన్ తో వస్తాము. సో ఖచ్చితంగా ఈ సినిమా ముఖ్యంగా మీడియా మిత్రులు మీరందరూ ఆ- ఆ ఎప్పుడు ఆదరించారు మంచి సినిమాని, తప్పకుండా ఈ సినిమాని కూడా చాలా పెద్దగా ఆదరిస్తారని, మీ అందరి సహకారం ఎప్పుడు ఈ దండోరాకు ఉంటుందని ఖచ్చితంగా ఆ మైత్రిలో ఇలాంటి ఒక మంచి సినిమా మేము డిస్ట్రిబ్యూట్ చేయటం తప్పకుండా మాకు ఒక మంచి ఆ, అదృష్టాన్ని ఫీల్ అవుతూ ఈ సమూహం ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతాం. Thanks.
అంతగా మీకు నచ్చిన విషయం ఏంటో తెలుసుకోవాలనిపిస్తుంది.
అది డిసెంబర్ ఇరవై ఐదు థియేటర్లో చూస్తారండి.
మీ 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 వ్యూ సార్, మీ రివ్యూ
ఇప్పుడు దాకా అదే చెప్పాను.
రివ్యూ నాది sir. Okay okay thank you thank you so much Shashi garu and మా మంగపతి గారు.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి అందరికీ స్వాగతం. దండోరా చాలా తెలంగాణ రూటెడ్ ఫిల్మ్ అండి ఇది. తను మురళి ఈ స్క్రిప్ట్ రాసుకున్న, ఏం చదువుకున్నారు మీరు అని అడిగా. ఏం చదువుకోవటం అంటే అమెరికా నుంచి వచ్చాను అని అన్నాడు.
అంటే cinema is all about emotion అండి, కమర్షియల్, ఇది మాత్రం నిజం. మనం ఏదో జనానికి సలహాలు సందేశాలు ఇద్దామనుకునే పరిస్థితి అయితే సినిమాకి వాళ్ళు లేదు. ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంది, అగ్రెషన్ ఉంది. నేను దండోరా అని టైటిల్ చెప్పినప్పుడు నేను అన్నాను, ఏంది గురు వన్ సైడ్ అనుకుంటారేమో కదా ఆ సినిమా. లేదు, అది కామెడీ ఉన్నా దండోరా వేసినట్టే ఉంటుంది. ఎమోషన్ అయినా సరే ఆ దండోరా ఏదైతే ఒక ఫీల్ ఉంటుందో, లోపల ఎమోషన్ ఉంటుందో, అది దాన్ని ఆ దండోరా అనేది ఒక emotion, dandora is an emotion అనేది నా ఫీలింగ్. కథ విన్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, after court, actually sorry court కన్నా ముందే ఈ సినిమా నేను కమిట్ అయ్యాను. కంటెంట్ ఫుల్లీ లోడెడ్ ఫిల్మ్ అండి ఇది. మనం ఇలా మాట్లాడగానే లేదంటే మనం ఇలా బాధపడి చెప్పగానే సినిమా చూస్తారనుకునే రోజులు లేవు. ఎవ్వడికి అలాంటి ఓపిక లేదు, అంత టైము లేదు, ఫార్వర్డ్ చేయటంలోనే ఉంటారు మనం ఏం చేసినా. అది కాకుండా ఇది కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిం. ఇది మనకి తమిళ్లో వచ్చిన ఏ లాంగ్వేజ్లో వచ్చినా ఈ సినిమా ఆడుద్దండి, అంతవరకు అయితే కన్ఫర్మ్. ఇది నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని అంగీకరిస్తారా లేదనేది రేపు పొద్దున సినిమా థియేటర్లో రిలీజ్ అయిన రోజు మనకు తెలుస్తుంది. పాత్రలు ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళని ఎలివేట్ చేసుకోవటానికి ఒక్కొక్క క్యారెక్టరు అలా క్రియేట్ చేశారు. ఈ పాత్ర దొరికిన ప్రతి ఆర్టిస్టులు అదృష్టవంతులేనండి ఈ సినిమాలో. వాళ్ళు ఎంతసేపు ఉంటారనేది సెకండరీ, స్క్రీన్ స్పేస్ ఎంత అనేది సెకండరీ. ఈ సినిమాలో చేసామంటే ప్రతి పాత్రకి ఒక తన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఆ క్యారెక్టర్, ప్రతిదానికి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఆ క్యారెక్టర్. అంత బాగా కుదిరింది ఈ సినిమా. అలాగే బెన్నీ గారు వచ్చి చెప్పారు, బెన్నీ గారు ఇట్లా ఫోన్ చేసి మా ఫ్రెండ్ అదే నైంటీస్ ప్రొడ్యూసర్ ద్వారా ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే రండి కథ విందామని చెప్పాను. వచ్చారు. ఆయన ఏదో అట్లా ఓ పక్కన ఆడ కూర్చున్నారు, కథ ఈయన ఈయన చెప్పారు. ఆయన ఆయన మాట్లాడారు, ఆయన చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. తర్వాత రవి గారు కథ చెప్పారు నాకు, మురళి గారు. ఆ నాకు అనిపించింది అనమాట చాలా. ఆ క్షణంలో నేను ఏదైతే నైంటీస్ చేసేటప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫాదరు ఎలా స్ట్రగుల్ అవుతాడనేది ఎలాగైతే నేను ఆ ఆ సిరీస్లో అతను చెప్తున్న సేపు నా నాలో ఏం ఎక్స్ప్రెషన్ లేదు. అయిపోయిన తర్వాత ఇది ఎక్కడైనా దారి తప్పుతాడా, ఇది ఎక్కడైనా దారి తప్పుతాడా అంటే కథ చెప్పడంలో ఎక్కడైనా పక్క వెళ్తాడా అనే ఫీలింగ్ నాకు అది అతను చెప్పే వరకు, ఎండ్ క్లైమాక్స్ చెప్పే వరకు కూడా నాలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ తను చూడలేదు. కానీ ఒక చోట నాకు కళ్ళమ్మ నీళ్ళు రావటం చూశాడు. ఇంకా అదే లాస్ట్ సీను. అది చూసిన తర్వాత అతను అలాంటి ఒక అనుభూతి ఇతను కథ చెప్పినప్పుడు అది వేరే, ఆ ఎమోషన్ వేరే, ఇది వేరే. బట్ అలాగా ఇతను ఏమైనా దారి తప్పుతాడని చెప్పి నేను ఏ కథ చెప్పినా కానీ కోర్టు తర్వాత మీ అందరికీ తెలుసు మనం ఎన్ని సినిమాలైనా చేయొచ్చు, ఎన్నో వచ్చినాయి నాకు, రోజు నాలుగైదు సినిమాలు వచ్చినాయి. ఎందుకంటే పదమూడు సంవత్సరాలు సస్టైన్ అయ్యాను సినిమా డబ్బులు లేకుండా, సినిమా పని చేయకుండా సస్టైన్ అయినండి. డబ్బుల కోసం ఏది పడితే అది చేయాలనే ఉద్దేశం నాకైతే లేదు. ప్రజలు నాకు ఒక రెస్పెక్ట్ ఇచ్చారు, దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంలోనే డబ్బులు మనకి ఎంత రావాలో అంత భగవంతుడు అది ఆయన డిసైడ్ చేస్తాడు. ఆ డిపాజిట్ అది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తూ ఉంటుంది. అలా మంచి పాత్రలు చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి కథలు చేయాలనే ఏంలో నేను విన్న డెబ్బై ఎనభై కథల్లో ఇది ఒక కథ అండి. అందులో నాకు నచ్చిన ఒక పది కథల్లో ఇది ఒక కథ. ఏది నేను రీఎంట్రీ తర్వాత నేను వచ్చినాక, మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అలాంటి ఒక గొప్ప కథ ఇది. ఎవ్రీథింగ్ ఎక్కడా కూడా మనకి వీళ్ళేదో మనకి వాయించేస్తారు కులాలు మతాలు ఏం లేదండి. ఎక్కడ కూడా ఏ కులంలోనైనా ఇక్కడ రెండే రెండు కులాలు, డబ్బున్నోడు లేనోడు, ఇవి రెండే రాజ్యాన్ని ఏళ్తాయి. ఈ రెండేట్ల నుంచే స్ట్రగుల్ ఉంటది. వాడేమో తొక్కాలని, వీడేమో తొక్కుతున్నాడు పైకి లేవాలని, ఇదే ఫీలింగ్ ఉంటది ఎక్కడ చూసినా సరే. అది మీడియా అయినా సోషల్ మీడియా అయినా ఎక్కడైనా సరే ఒకడిని ఒకడు నేను నీకన్నా గొప్పవాడిని చెప్పాలనే ప్రయత్నమే జరుగుతూ ఉంటది ఎక్కడైనా సరే. ఇందులో పాత్రలు కూడా అలాగే ఒకడిని అవతల వాడిని గురించి తక్కువ అంచనా వేయటం అనేది మనిషికి సహజమైనటువంటి ఒక డిఎన్ఏలో అది వచ్చింది మనకి, అది ఎవల్యూషన్ అవుతూ వచ్చింది అది. అలాంటి ఒక మంచి కథను తీసుకున్నాను. ఎందుకంటే బెన్నీ గారు ఈయన కలర్ ఫోటో సినిమా, ఆ తర్వాత బెదురులంక, అది కమర్షియల్గా ఎంత ఆడింది అనేది పక్కన పెట్టి నాకు అనవసరం, బెదురులంక అనేది ఎలా, కానీ కాన్సెప్ట్ ఉంది చూసారా, అది ఈ ఈ కథలో కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది దేశం మాట్లాడుతుందేమో అని అనిపిస్తూ ఉంది. అంటే దేశం మాట్లాడుతుంటే సినిమా ఫ్రెటర్నిటీ వాళ్ళు మాట్లాడతారని అనిపిస్తుంది దేశవ్యాప్తంగా. మంచి కథ, ఆర్టిస్టులు కూడా బాగా, ఎవరు ఏ ఆర్టిస్ట్కి ఇచ్చినా కానీ పండగేనండి క్యారెక్టర్, ప్రతి క్యారెక్టర్ పండగలా ఉంటుంది. అలాగే ఈ పెర్ఫార్మెన్స్లు చూసిన తర్వాత ఆయనకి పూనకం వస్తుంది అనేది కన్ఫర్మ్. నిజంగా అండి, అందరు ఎవ్వరు కూడా న్యాచురల్గా ఉంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అంత బ్రహ్మాండంగా ఆయన స్కోర్ అది బ్రహ్మాండంగా చేశారు. అలాగే ఇలాంటి సినిమా పట్టడం ఎడిటర్కి కూడా ఒక ఛాలెంజింగ్. డెఫినెట్గా ఏ ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయాలి, ఎక్కడ కట్ చేయాలి అనేది సతమతం అవుతారు ఖచ్చితంగా ఎడిటింగ్ టేబుల్ మీద. బట్ ఒక జడ్జిమెంట్కి వచ్చేస్తారు, డైరెక్టర్తో కూర్చొని వస్తారు, తనకి ఛాలెంజింగే. అంత బాగా చేశారు అందరూ కూడా, ప్రతి ఒక్కళ్ళు, ఎవ్వరు కూడా వీళ్ళు బాగా చేశారు వీళ్ళు బాగా చేయలేదు లేదు. ప్రొడ్యూసర్ ఒక్కడు మాత్రం చాలా స్ట్రగుల్ అయ్యాడు. ఆబ్వియస్లీ అవుతారు కదా, ప్రతి ఒక్కడికి డబ్బులు ఇస్తేనే వస్తారు ఎవడైనా సరే. ఇవాళ పరిస్థితులలో డబ్బులు ఇస్తేనే పనిచేస్తారు. బట్ ఆ పెయిన్ ఉంటేనే దీనికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నేను చేశాను, నాలుగు సినిమాలు చేశాను నేను, ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఆ పెయిన్ ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఇది టేబుల్ మీద బ్రహ్మాండంగా డెలివరీ అవుతుంది. ఏం టెన్షన్ వద్దండి. ఖచ్చితంగా ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్కి ముందుగా ఓవర్సీస్లో ఇరవై మూడో తారీఖు నుంచి ప్రీమియర్స్ ఉంటాయి. నేను ఇక్కడ కూడా అదే రోజు చెప్దామండి, ఎందుకు భయపడాలి, మనం ఎందుకు భయపడాలి, కంటెంట్ ఉంది ఇక్కడ. సినిమాని నమ్మి కథని నమ్మి చేసాం సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరందరి ఆశీర్వాదం కావాలి. బాగాలేదు మనం ఎంత చెప్పినా కానీ, మనం ఎంత ఏం చేసినా కానీ వాళ్ళకి నచ్చని దాని గురించి రాయమన్నా రాయరు, అది పోదు పెన్ను. దానికి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటది. మనం ఎంత చెప్పినా కానీ దానికి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా నమ్మి చేశాము, నచ్చుతుందని ఆశిస్తున్నాను. రండి, థియేటర్స్కి రండి, మంచి కంటెంట్ ఉన్న ఫిల్ము. ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జనవరి ఫస్ట్ సెలబ్రేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఈ సినిమాకి సంబంధించి అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం థియేటర్లో ప్లస్ బయట. Thank you అండి, thank you అవకాశం ఇచ్చినందుకు ఈ సినిమాకి బెన్నీ గారికి, అలాగే మురళీ గారికి, అలాగే సినిమాని ఎగ్జిబిట్ చేస్తున్న డిస్ట్రిబ్యూటర్స్ మైత్రి వారికి, అలాగే లవ్ ప్రైమ్ షో ప్రైమ్ షో వారికి అందరికి కూడా, అలాగే యుఎస్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న భద్రకాళి వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you media మిత్రులందరికీ కూడా thank you so much sir.